రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు చాలా మంచి డీల్లో ఒక మంచి కండిషన్లో ఉన్న, అది కూడా మంచి మోడల్ ఉన్న Mahindra 605 Di harvester అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. ముఖ్యంగా ఈ హార్వెస్టర్ బల్కర్ బాక్స్తోని అమ్మకానికి వస్తుందన్న. చాలా మంచి మోడల్, లేటెస్ట్ మోడల్ హార్వెస్టర్ అతి తక్కువ ధరలో అమ్మకానికి ఉందని చెప్పుకోవచ్చు. హార్వెస్టర్ రిలేటెడ్ పూర్తి వివరాలు క్లారిటీగా తెలుసుకొని బండి తీసుకోవాలనుకుంటే వీడియోని దయచేసి చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్న హార్వెస్టర్ ఒక బాక్స్ ఉన్నా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి యొక్క ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి Mahindra 605 deluxe harvester అన్న. మంచి కండిషన్లో హార్వెస్టర్ అయితే అందుబాటులో అవుతుంది. అందులోనూ Mahindra 605 DI variant అన్న. ఇది వచ్చేసరికి బాక్స్ విషయానికి వచ్చినట్లయితే బల్కర్ బాక్స్తోని మనకైతే సేల్కి అయితే వచ్చిందన్న. మంచి మోడల్ ఉన్న బండి చాలా తక్కువ ధరలో అమ్మకానికి అయితే వచ్చింది. చాలా తక్కువగా నడిచిన బండి అనే చెప్పుకోవచ్చన్న. ఇది వచ్చేసరికి హార్వెస్టర్ ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్టర్ 2019 మోడల్ హార్వెస్టర్ అన్న. 2019 మోడల్ హార్వెస్టర్, మంచి మోడల్ ఉన్న హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే 50 to 55% life అవుతుందన్న. టైర్లు వచ్చేసరికి 50 నుంచి 50% లైఫ్ అవుతుంది. దీని వేరియంట్ వచ్చేసరికి Mahindra 605 deluxe variant అన్న. ఇది వచ్చేసరికి బల్కర్ బాక్స్తోని మంచి బాక్స్ కండిషన్ కూడా అందుబాటులో అవుతుంది. ఇక బండి యొక్క పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లన్నీ క్లియర్గా ఉండి ఫోర్స్లో ఉన్నట్లు ఓనర్ అయితే చెప్తున్నాడు. అండ్ ఇక బాక్స్ యొక్క ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోను లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నాం. ఇలాంటి మంచి మంచి బెస్ట్ డీల్లో హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు రోజుకు 2 నుంచి 3 మీ ముందుకు తెస్తూనే ఉంటాం. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ మొత్తం హార్వెస్టర్ కలిపి ధర వచ్చేసరికి ఓనరు కేవలం 6 లక్షలు అయితే చెప్తున్నానా. అందులో కూడా మాట్లాడుకుంటే ధర కాస్త తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు 6 lakhs చెప్తున్నానా. Price slightly negotiable. మీరు బండి దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకొని మాట్లాడుకుంటే ఈ ధరలో తగ్గింపు కూడా చేయడం జరుగుతుందన్న. ఇక హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ వచ్చేసరికి మనకు కర్నూలు జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, ఆంధ్రప్రదేశ్ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి గని అనే విలేజ్, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అన్న. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది ఒక మంచి బండి అని చెప్పుకోవచ్చు, కర్నూలు బండి అన్న. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్కి ఇంజను, గేర్ బాక్సు, టైర్లు, పేపర్లు, అది కాకుండా బాక్స్ కండిషను ఫుల్గా వెరిఫై చేసుకొని మాట్లాడుకొని బండి అయితే తీసుకున్నాను. అంతే తప్ప ఎవ్వరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి పిన్ టు పిన్ చెక్ చేసుకొని చూసి తీసేసుకున్నా. ఇక ఈ హార్వెస్టర్ ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది.
నేరుగా ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్టర్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ ఉండదన్న, ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. ఒకవేళ బండి అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదే అన్ని వాటి వీడియో. ఇంకో వీడియో లైక్ చెప్తే లైక్ చేసి, ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మంచి డీల్లో బండి ఉంది, చాలా తొందరగా అమ్ముడు పోయే అవకాశం ఉంది. సో ఇలాంటి బెస్ట్ డీల్లు ముందు ముందు కూడా మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా బెల్ ఐకన్ ఆన్ చేసి ఆల్ పెట్టుకోండి. నెక్స్ట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.